నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలకే గుండె సంబంధిత జబ్బుల స్క్రీనింగ్ పరీక్షలను నిర్వహిస్తున్నట్లు హాస్పిటల్ డైరెక్టర్ మెడికల్ సర్వీసెస్ డాక్టర్ శ్రీరామ్ సతీష్ తెలియజేశారు నెల్లూరులోని అపోలో హాస్పిటల్లో సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ చిరా భక్తవస్తుల రెడ్డి కార్డియాలజిస్టులు డాక్టర్ షర్మిలీ నౌషిన్ డాక్టర్ నాగభూషణ్ తో కలిసి డాక్టర్ శ్రీరామ్ సతీష్ మీడియాతో మాట్లాడారు దేశంలో గుండె జబ్బులపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ తక్కువ ఫీజులతోనే అపోలో సంస్థ వైద్య సేవలు అందిస్తున్న సామాజిక బాధ్యతగా భావించి అపోలో సంస్థ ఈ కార్యాచరణతో ముందుకెళ్తుందని అన్నారు ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రపంచ గుండె దినోత్సవాన్ని పురస్కరించుకుని నేటి నుండి తక్కువ ఫీజులకే గుండె సంబంధిత వైద్య పరీక్షలను నిర్వహిస్తున్నట్లు డాక్టర్ శ్రీరామ్ సతీష్ ఇతర వైద్యులు తెలిపారు పదకొండు వేల రూపాయల విలువైన ఇరవై రకాల గుండె సంబంధిత స్క్రీనింగ్ పరీక్షలను కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలకే అపోలో హాస్పిటల్ చేస్తున్నట్లు వెల్లడించారు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ స్క్రీనింగ్ ప్యాకేజ్ అందుబాటులో ఉంటుందని నలభై ఏళ్ళు దాటిన వ్యక్తులు గుండె సంబంధిత రోగాల చరిత్ర ఉన్న కుటుంబాల్లోని వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు వైద్య పరీక్షల్లో భాగంగా బిఎంఐ సిబిసి బయోకెమికల్ పారామీటర్స్ విభాగంలోని బ్లడ్ షుగర్ ఎస్ఆర్ నైన్ ఎస్ఆర్ యూరిక్ యాసిడ్ హెచ్పీఏన్సీ పరీక్షలు లిపిడ్ ప్రొఫైల్ విభాగంలో టోటల్ కొలెస్ట్రాల్ ఎస్డిఎల్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ట్రిగ్లీసెరైడ్స్ టోటల్ కొలెస్ట్రాల్ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు ఇవి కాకుండా ఈసీజీ ఎకో ఛాతీ ఎక్స్రే టీఎంటీ పరీక్షలు కూడా చేస్తామన్నారు ప్యాకేజీలో భాగంగా డాక్టర్ కన్సల్టేషన్ డైట్ కౌన్సిలింగ్ కూడా ఉంటుందన్నారు అనంతరం అపోలో హాస్పిటల్ సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ చిర్రా భక్తవశల రెడ్డి ప్రత్యేకంగా మాట్లాడుతూ అస్తవ్యవస్థ జీవన శైలి వ్యాయామం ఇతర దురలవాట్ల వల్ల ఎక్కువ శాతం మంది గుండె సంబంధిత రోగాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు గుండె సమస్యలను ముందుగానే గుర్తిస్తే నయం చేయడం ఎంతో సులువని పేర్కొన్నారు మారిన నేటి ఆధునిక జీవన పరిస్థితుల్లో నలభై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ కనీసం ఏడాదికి ఒక్కసారైనా గుండె సంబంధిత స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించుకోవడం సూచించారు నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ ప్రవేశపెట్టిన ఈ నూతన స్క్రీనింగ్ పరీక్షల సద్వినియోగం చేసుకుని గుండె వ్యాధులకు దూరంగా ఉండాలని కోరారు ఈ విలేకరుల సమావేశంలో హాస్పిటల్ యూనిట్ హెడ్ బాలరాజు కార్డియాలజీ విభాగం వైద్యులు సిబ్బంది పాల్గొన్నారు డబ్ల్యూహెచ్ఓ వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ కొలాబరేషన్లో జరుగుతుంది రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి ఇలా డేట్ వేరియేషన్ అయితే కన్ఫ్యూషన్ వస్తుందని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు మనం ఇది జరుపుకుంటుంది ముఖ్యమైన ఉద్దేశం ఎందుకు దీన్ని జరుపుతున్నామంటే ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ఇప్పుడు మనం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు తీసుకుంటే కోటి ఎనభై లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా కోటి ఎనభై లక్షల మంది గుండె వ్యాధులతో మరణిస్తున్నారు ఈ సంవత్సరం రెండు కోట్ల రెండు లక్షల మంది చనిపోయారు చాలా పెద్ద నెంబర్ ఒక గుండె జబ్బులతోనే ఇంతమంది చనిపోవడం అనేది చాలా పెద్ద నెంబర్ ఒకప్పుడు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ క్యాన్సర్స్ ఎక్కువ ఉండేవి ఇప్పుడు గుండె జబ్బులకు వచ్చేసాయి ముఖ్యమైన కారణాలు షుగరు బీపీ టెన్షన్స్ స్ట్రెస్సు నిద్ర లేకపోవడం కొలెస్ట్రాలు అలవాట్లు ఇలా రకరకాలు ఉన్నాయి వీటిల్లో ప్రజలకు అవగాహన కలిగించడం ద్వారా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే కోటి యాభై లక్షల మందికి మనం సేవ్ చేసే అవకాశం ఉంది మనం ఇంత చేయలేకపోయినా కనీసం మనం పెద్ద టార్గెట్ పెట్టుకొని దీనిలో ముప్పై నలభై పర్సెంట్ ప్రివెంట్ చేయగలిగినా మనం మానవాళికి ఎంతో మేలు చేస్తుందని ఉంటాం ఆ ఉద్దేశంతోనే వరల్డ్ హార్ట్ ఫెడరేషను ప్రతి సంవత్సరం ఇది అవేర్నెస్ క్యాంపెయిన్ క్రియేట్ చేయడం జరుగుతుంది అవేర్నెస్ అంటే ప్రతి ఒక్కరూ కూడా డాక్టర్లు మిగిలిన వాళ్ళ అకాడమిషియన్స్ మీడియా వారు పత్రికా సిబ్బంది పొలిటీషియన్సు లేకపోతే ఎన్జియోసు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో ప్రజలకు అవేర్నెస్ కలిగించి ముఖ్యంగా వచ్చినాక ట్రీట్మెంట్ చేయడం కాదు ప్రివెన్షన్ రాకుండా ఏం చేయాలి అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేసి చిన్న వయసు నుంచే మనకు డైట్ ఫిజికల్ ఎక్సర్సైజు ఫ్యామిలీ హిస్టరీలో వాళ్ళు రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ సంవత్సరానికి ఒకసారి చెకప్ చేసుకొని దానికి సంబంధించినది ఏదైనా బయటపడితే దానికి ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకొని ఇవన్నీ చేస్తే మనం వందలు ఎనభై ఐదు శాతం తగ్గించగలుగుతాం మనం అంత చేయలేకపోయినా కనీసం నలభై పర్సెంట్ దరిదాపులో మనం అచీవ్ చేసినా మన టార్గెట్ మనం అచీవ్ అయ్యం అవుతాం ఈ ప్రయత్నంలో భాగంగా ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు కాదా గుండె చంపులకు స్క్రీనింగ్ టెస్ట్ అనేది మనం ఈ నెల అంతా స్టార్ట్ చేయడం జరుగుతుంది మామూలుగా స్క్రీనింగ్ టెస్టులు కొలెస్ట్రాల్ ఈసీజీ లెడ్బీలు బ్లడ్ టెస్టులు అన్నీ దాదాపుగా మన డబ్బులు పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది దాన్ని మనం అపోలో హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ సూపరింటెండెంట్ గారు శ్రీరామ్ సతీష్ గారు సిఈఓ గారు బాలరాజ్ గారు మార్కెటింగ్ హెడ్ విజయ్ గారు వీళ్ళందరి కొలాబరేషన్తో ఈ పదివేల రూపాయలని మనం మూడు వేల ఐదు వందల రూపాయలకే ప్రజలకు దీన్ని ఉచితంగా అంటే ఉచితంగా కాదు దాదాపుగా ఉచితంగా దీన్ని మనం అందించి మీ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ కూడా గుండె జబ్బులకు సంబంధించిన ఈ స్క్రీనింగ్ టెస్టులను ఉపయోగించుకొని వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు ఈ సంవత్సరం మన థీము డోంట్ మిస్ ద అంటే మనం ప్రతి ఒక్కరికి తెలుసు గుండె కొట్టుకునేదే మనం మనం బతుకున్నామంటే లెక్కేది గుండె ఆడుకుంటేనే మనం బతుకున్నాం గుండె ఆడిపోతే మనిషి చనిపోయిందాడంట సో మనిషి గుండె కొట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ డోంట్ మిస్ మనం గుండె కొట్టుకునే దాన్ని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి దాన్ని కాపాడుకోవాలి మీకు ఒక విషయాన్ని చెప్తాను తల్లి గర్భంలో మనం ఆరో వారంలో పిండంగా ఉన్నప్పటి నుంచి నిమిషానికి డెబ్బై నుంచి వంద సార్లు కొట్టుకునే గుండె మనం చనిపోయేదాకా కొట్టుకుంటూనే ఉంటుంది అంటే ఎంత కష్టపడుతుందో ఊహించండి నిమిషానికి డెబ్బై గంటకి రోజుకి సంవత్సరానికి మనం డెబ్బై ఎనభై ఏళ్ళు లేదా వంద ఏళ్ళు బతికితే ఎన్నిసార్లు కొట్టుకుంటుంది అంత కష్టపడుతున్న గుండెకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి గుండె యొక్క ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి ప్రజలందరూ కూడా ఈ సద్వినియోగ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మీ ద్వారా ఆశిస్తుంది సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన వరల్డ్ హార్ట్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము ఇది డబ్ల్యూహెచ్ఓ ఆర్గనైజేషన్ ఈ డేట్ ప్రకారం ఈ డేట్ అనమాట దాని ప్రకారం మనం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిలో చేసుకుంటున్నాము ఇది ఈ వరల్డ్ హార్ట్ డే ఎందుకు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము అంటే చాలామంది మన ఇండియాలో చాలామంది చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోవడం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ ఎందుకు జరుగుతుంది అంటే అవగాహన లేకపోవడం వల్ల అంటే హెల్త్ అవేర్నెస్ జబ్బులు ఎలా వస్తాయి వాటికి దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అవి రాకుండా మనం ఎలా ప్రివెంట్ చేయొచ్చు అలాంటి అవగాహన లేకపోవడం వల్ల చాలామంది గుండె జబ్బులు బారిన పడి చనిపోవడం జరుగుతుంది కాబట్టి ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రతి సంవత్సరం ఈ ఫలానా సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ డేట్లో ఇలాంటి హెల్త్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేవి కండక్ట్ చేసి అన్ని పబ్లిక్స్ అంటే అర్బన్ అండ్ రూరల్ ఎక్కువ మంది రూరల్ ఏరియాస్లో చాలామంది ఇలిటరేట్స్ ఉంటారు వాళ్ళకి చదువుకోక చదువుకోలేకపోవడం వల్ల వాళ్ళకి ఏం అవగాహన లేదు హెల్త్ అవేర్నెస్ తెలియదు షుగర్ బీపీ కొలెస్ట్రాల్ ఇవన్నీ చెక్ చేసుకోవడం కూడా చెక్ చేసుకోవడం రెగ్యులర్గా సో అలాంటి వాళ్ళందరికీ రెగ్యులర్గా ఇలా హెల్త్ చెకప్స్ చేసుకోవాలి దానివల్ల జబ్బులు రాకుండా ఎలా మనము జాగ్రత్తలు చేసుకోవాలి లైక్ డైటరీ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటే ముఖ్యంగా మనం డైట్కి చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము అంటే బయట చిన్న వయసులోనే పిల్లలందరూ జంక్ ఫుడ్స్ అలాంటి వాటికి అవ్వాలంటున్నారు ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం చిన్న వయసులోనే ఎక్కువ మొబైల్ ఫోన్స్కి టీవీకి వాటికి అలవాటు పడిపోయి ఫిజికల్ యాక్టివిటీ కూడా స్కూల్స్ నుంచి కూడా లేదు ఈ రోజుల్లో సో ఫిజికల్ యాక్టివిటీకి ఆ డైట్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఎందుకంటే ఇవి మన చేతిలో ఉన్నాయి కాబట్టి మనము వాటిని మార్చుకోవడం వల్ల చాలా వరకు గురి చెప్పు కాపాడుకోవచ్చు సో నేను అందరికీ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే అందరూ మన చేతిలో ఉండేది లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే రాబోయే డబ్బు గురించి మనం చెప్పలేదు కాబట్టి మనం హెల్త్ జాగ్రత్తగా మంచి డైటరీ హ్యాబిట్స్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ అండ్ రెగ్యులర్ హెల్త్ చెకప్స్ లైక్ దీనికి కొలెస్ట్రాల్ షుగర్స్ ఇలాంటివి చెక్ చేసుకోవడం అన్ని లేదా బ్యాడ్ హ్యాబిట్స్ అలాంటివి ఏమైనా ఉంటే స్మోకింగ్ ఆల్కహాల్ ఇలాంటివి వాటి అన్నిటిని కంట్రోల్ చేసుకోవడం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి